వన్ టైం డబ్బు టెన్ లాక్స్, పది లక్షల రూపాయలు గనక ఆ యువతకిస్తే ప్రతి నియోజకవర్గంలో ఊహించుకున్న ఐదు వందల మంది ఒక సంవత్సరానికి, అది ఐదు సంవత్సరాల్లో ఐదు వందల మంది వాళ్ళకి పది లక్షల చొప్పున ఇస్తా ఉంటే కనీసం పది మందికి ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది అవుతుంది? అది ఒకసారి మీరు లెక్క వేసుకొని చూడండి. అంటే భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. నా కొడుకు నేను పెట్టుబడి పెడతాను, మీకెవరు పెట్టుబడి పెడతారు? నా కొడుకు ఎక్కడైనా చదివించాలంటే నేను పెట్టుబడి పెడతా, కానీ నాకు పుట్టకపోయినా నా ఇది మనందరం సోదరులు అనుకుంటాం, నా కుటుంబం అనుకుంటాం. మరి నా కుటుంబానికి నేనేం చేయాలి? సో నేను అనుకుంది పదివేల కోట్లు అవుతుంది సంవత్సరానికి. ఒక్క ఇసుకలోనే పదివేల కోట్లు దోచేస్తా ఉన్నారు వీళ్ళు. అలాంటి ఇసుక దోపిడీని ఆపి ఆ పదివేల కోట్లు మీ దగ్గరికి తీసుకొస్తే, యువతకిస్తే ఎందుకు అభివృద్ధి?